ఒకే రోజు 6 ఇళ్లల్లో వంట గ్యాసులను దొంగిలించిన సంఘటన నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం పాములవారిపాలెం గ్రామంలో చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల మేరకు శుక్రవారం నాడు గ్యాస్ ఏజెన్సీ నుండి గ్యాస్ సిలిండర్లు తీసుకున్నామని, సాయంత్రం ఉన్న గ్యాస్ సిలిండర్లు ఉదయం నిద్రలేచి చూసేసరికి కనిపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గ్యాస్ సిలిండర్ల చోరీ విషయంపై బాధితులు స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు సునీత, మాది పాములవారిపాలెం. ఇంటి దగ్గర దొంగతనం జరిగింది సిలిండరు. మేము ఎప్పుడు బయట పెట్టి పెడతాం, ఫుల్ అయినా ఖాళీ సిలిండర్లు అయినా 2 ఎంటీలు అక్కడే ఉంటాయి. మళ్ళీ ఒక ఎంటీ అక్కడే పెట్టేసి ఒకటి ఎత్తుకొని వెళ్ళారు. నైట్ గేటు తీసి మరీ ఎత్తుకొని వెళ్ళారు. గేటు ఊరికే దగ్గరికి వేసేసి వెళ్ళిపోయారు. అది ఎవరో కనుక్కోవాలని మేము ఇట్లా టీవీలో ఎవరి మీద అనుమానం?
అట్లా కదా. ఇప్పుడు మీరు గేట్
డబ్బులేం పోలా, ఎంటీ సిలిండర్ ఒకటే, 2 ఎంటీ ఉంటే ఒకటే తీసుకుపోయినారు.
అదేంది రెండు ఉంటే రెండు తీసి దొంగలైతే రెండు తీసుకెళ్ళాలి కదా.
ఏమో మరి ఇదే ఎవరి మీద అనుమానాలు లేవు మాకు.
పక్కన అనుమానం ఉందా? అయితే ఒక్కటి పెట్టి వాళ్ళు ఇంకా వాళ్ళదన్నా ఇంకొకరిదన్నా పోయిందా?
మావి ఇంకా తెలియదు మరి. కాలనీలో ఎవరి ఇద్దరు పోయినాయి అంట చెప్తున్నారు.
అంటే బాగా నలుగురు ఐదుగురు దగ్గర దొంగతనం అయితే జరిగింది రాత్రి.
జరిగింది ఖచ్చితంగా. మేమైతే మేల్కొనే ఉన్నాము, అయినా కానీ మాకేం తెలియలే. ఎప్పుడు వచ్చి ఎత్తుకుపోయారు కూడా అర్థం కాలే. పొద్దున్న లేచి చూస్తే ఎంటీగా.
మేలు
రాత్రి నైట్ గ్యాస్ సిలిండర్ దొంగతనం జరిగింది. ఎప్పుడు వచ్చే డెలివరీ బాయ్ కాకుండా డెలివరీ బాయ్ మారారు. వాళ్ళ మీద డౌట్గా ఉంది. ఇంతవరకు ఎప్పుడు జరగలే. కనీసం ఒక 10 years నుంచి సిలిండర్లు అక్కడే ఉంటున్నాయి. అక్కడే డెలివరీ బాయ్లు ఆడే పెడుతున్నారు, ఆడే తీస్తున్నారు. వాళ్ళు తప్ప ఇన్నెవరు మా ఇంట్లో ఎన్ని సిలిండర్లు ఉన్నాయి ఇన్నెవరికి తెలియదు. ఒక డెలివరీ బాయ్ మీద మాకు డౌట్గా ఉంది. ఇప్పుడు దాకా జరగల. దీనికి ఏదో ఒక సొల్యూషన్ చెప్పండి.
పోలీసులకు సమాచారం లేదైతే
ఇంకా ఇయ్యలేదు సార్, పోవాలి సార్.
ఎంటీనా ఫుల్లా?
పోవాలా.
ఎంటీ ఫుల్లా?
ఒక ఫుల్ ఒక లోడ్ సార్, ఎంటీ ఒక లోడు.
ఒక ఫుల్ ఒక ఎంటీ.
జన్మదిన శుభాకాంక్షలు. విపిఆర్ ట్రస్ట్ ద్వారా సామాజిక, విద్య, వైద్య సేవలు. నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్న నిత్య సేవా తత్పరులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ Tatikonda Anusha, central telecom advisory committee director, Udayagiri నియోజకవర్గం.
Hi Nellore, please subscribe to N3 TV.